పేద భర్త కాకి ఆవు పేడ ఇల్లు. అడవిలోని రేకుల ఇంట్లో ఆకాష్ అనే పేద భర్త కాకి ఉండేది. దొరికిన కూలి పనులు చేసుకుంటూ వచ్చిన సంపాదనతో భార్య మాలిని పిచ్చుకను, కొడుకు రవికాకి, కూతురు కీర్తిక పిచ్చుకను పోషించుకునేది. రోజూ కట్టెల కూలి పనులు చేయగా వచ్చిన డబ్బుల్లో నుంచి కొంత డబ్బును ఖర్చు చేసి పిల్లలు తినడానికి ఏదో ఒకటి తీసుకొచ్చేది. అది భార్య మాలిని పిచ్చుకకి నచ్చేది కాదు. కోపంగా, మీకెన్నిసార్లు చెప్పినా నా మాట వినిపించుకోరు, నా బాధని అర్థం చేసుకోరు. మాలిని, నేనింతలా కష్టపడి కూలి పనులు చేస్తుంది ఎవరికోసం చెప్పు? కొడుకు కూతురు సంతోషంగా ఉండాలనే కదా. కాదని నేను అన్నానా? కానీ ఇలా రోజూ ఏదో ఒకటి కొనుక్కొచ్చి పెట్టడం బాగాలేదని చెప్తున్నాను. ఒక రోజున మన దగ్గర డబ్బులుండవు. అప్పుడు పిల్లలు అర్థం చేసుకోకుండా కొనివ్వు కొనివ్వు అని అల్లరి చేస్తే, ఏడిస్తే ఏం చేస్తావయ్యా? నువ్వు అంటున్న దానిలో కూడా వాస్తవం ఉంది మాలిని. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం తగ్గిస్తాను, సరేనా? సరేనండి అని శాంతించి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇంటి బయట కొడుకు రవికాకి, కూతురు కీర్తి పిచ్చుక సమోసాలు తింటూ ఉంటాయి. కొడుకు రవి కూతురు కీర్తిని చూసి తండ్రి ఆకాష్ కాకి సంబరపడిపోతుంది. పిల్లలు, మీరెప్పుడూ ఇలా సంతోషంగా ఉండాలి, సరేనా? అలాగే నాన్న. నువ్విలా నాకు అన్నయ్యకి ఇష్టమైనవన్నీ తీసుకొచ్చి తినిపిస్తుంటే హ్యాపీగా కాకుండా సాడ్గా ఎందుకుంటాం నాన్న అని చెప్పగానే ఆకాష్ కాకి సంతోషపడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున ఇంటి బయట రవికాకి, కీర్తి పిచ్చుక తండ్రి ఆకాష్ కాకి కోసం ఎదురుచూస్తూ, బ్రో, నాన్న ఈరోజు మనకి ఏం తీసుకొస్తాడో చెప్పు. నాకెందుకో నాన్న మన కోసం పానీపూరి తీసుకొస్తాడని అనిపిస్తోంది సిస్. అబ్బా బ్రో, నేను కూడా అదే అనుకున్నాను అని అన్నా చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళ దగ్గరికి ఇంట్లో నుండి తల్లి మాలిని పిచ్చుక వచ్చింది. పిల్లలు, అన్నం తిందాం రండి. నేను మాత్రం నాన్న వచ్చాక తింటాను, నువ్వు చెల్లి తినండి. అప్పుడు నాన్న తీసుకొచ్చే పానీపూరి మొత్తం నువ్వే తినొచ్చు కదా బ్రో. నేను అలా అనలేదు సిస్, నువ్వు ఆకలికి తట్టుకోలేవు కదా, అందుకే తినమని చెబుతున్నాను అని చెబుతుండగా ఖాళీ చేతులతో ఆకాష్ కాకి ఇంటికొచ్చాడు. తండ్రి రావడం సంతోషమేసింది పిల్లలకి. కాని ఖాళీ చేతులతో రావడం చూసి ముఖం ముడుచుకున్నారు. అది చూసి మాలిని పిచ్చుక నవ్వుకుంది. ఏం పిల్లలు, నన్ను చూసి ముఖం మాడ్చుకున్నారు? అదేంటి నాన్న, ఖాళీ చేతులతో వచ్చావు? ఈరోజు నేను పానీపూరి తెమ్మని చెప్పాం కదా. టౌన్లో ఆలస్యమైందమ్మా, చివరి బస్సు వెళ్ళిపోతే రావడానికి ఇబ్బంది కదా అని చివరి బస్సు ఎక్కి వచ్చేశాను. రేపు మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తాను.
పిల్లలు, ఇక పదండి, నాన్న రేపు తీసుకొస్తానని చెప్పాడు కదా, అన్నం తిందాం అని చెప్పగానే పిల్లలిద్దరూ ఏమీ మాట్లాడకుండా నిరాశగా ఇంట్లోకి వెళ్తారు. అందరూ కలిసి భోజనం చేస్తారు. మాలిని పిచ్చుక ఇద్దరి పిల్లలతో ఇంట్లో పడుకుంటుంది. ఆకాష్ కాకి బయట వాకిట్లో మంచం వేసుకుని పడుకుని ఉంటాడు. ఎండాకాలం, పైగా రేకులిల్లు. తిరుగుతున్న ఫ్యాన్ గాలి వేడివేడిగా ముఖాలకు తగులుతూ ఉంటుంది. రవికాకి కీర్తి పిచ్చుకకి చాలా ఉడకపోతగా ఉంటుంది. చిరాకు వేస్తుంది. ఇద్దరూ తండ్రి దగ్గరికి వస్తారు. పిల్లల్ని చూసి పడుకున్న ఆకాష్ కాకి పైకి లేచి, పిల్లలు, ఏమైంది? ఎందుకు బయటకొచ్చారు? నాన్న, ఇంట్లో ఉండలేకపోతున్నాం నాన్నా. ఇప్పుడు కొంచెం పర్వాలేదు నాన్న. రాత్రిపూట కాబట్టి చల్లగా ఉంటుంది. బయట దోమలను తోలుకుంటూ ఏదో ఒక విధంగా పడుకోవచ్చు. కానీ పగటిపూట ఇంట్లో ఉండలేకపోతున్నాం నాన్న. ఒక చిన్న కూలర్ తీసుకోవచ్చు కదా. చూడండి పిల్లలు, మీ నాన్న చాలా చాలా అంటే చాలా పేదవాడు. రోజు కూలీ పనులు చేస్తూ మిమ్మల్ని చూసుకుంటున్నాడు. అందుకని మనకు ఈ బాధలు తప్పవు పిల్లలు. వెళ్ళండి, వెళ్ళి అమ్మ దగ్గర పడుకోండి అంటూ ఆకాష్ కాకి కన్నీళ్లు పెట్టుకుంటుంది. తండ్రి అలా కన్నీళ్లు పెట్టుకునేసరికి పిల్లలు రవికాకి, కీర్తి పిచ్చుక ఇద్దరూ చాలా బాధపడతారు. ఇంట్లో ఒక్కటే ఉక్కపోత, ఫ్యాన్ తిరిగినా తిరగకపోయినా ఒక్కటే అన్నట్టుగా ఉంది ఇంట్లో వేడి పరిస్థితి. మేం కూడా నీతో పాటు ఇక్కడే పడుకుంటాం నాన్న. చూడు బాబు, బయట విపరీతమైన దోమలున్నాయి, పడుకోవడం కష్టమవుతుంది. నా మాట విని లోపలికి వెళ్ళి వేడిగా ఉన్నా పడుకోండి అని ఆకాష్ ఎంత చెప్పినా వినకుండా పిల్లలు మంచంలో తండ్రితో పాటు పడుకుంటారు. అదే పనిగా దోమలు కుడుతూ ఉంటాయి. రవికాకి, కీర్తి పిచ్చుక దోమల దాడిని తట్టుకోలేకపోతాయి. బాధగా, నాన్న, వేడిగా ఉన్నా లోపలే బాగున్నట్టుంది. ఈ దోమలకు తట్టుకోలేకపోతున్నాను. నేను లోపలికి వెళ్ళి అమ్మ దగ్గర పడుకుంటాను అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. రవికాకి కూడా అక్కడ ఉండలేక లోపలికి వెళ్ళిపోతాడు. లోపల తల్లి మాలిని పిచ్చుక పక్కన పడుకొని తమ పేదరికాన్ని తిట్టుకుంటూ ఉంటాయి. మరుసటి రోజు కూలీ పనికి వెళ్తుంది ఆకాష్ కాకి. మాలిని పిచ్చుక ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటుంది. పిల్లలు ఆడుకుంటూ ఉండగా ఎండకు తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోతుంది కీర్తి పిచ్చుక. ఇంట్లో పడుకోబెట్టి సపర్యలు చేస్తూ ఉంటుంది తల్లి మాలిని పిచ్చుక. ఆ విషయం తెలుసుకుని ఇంటికొస్తుంది ఆకాష్ కాకి. ఏంటండి ఈ పరిస్థితి? అప్పో సప్పో చేసి పిల్లలకు ఆ కూలర్ తీసుకురండి, పిల్లలు ఎండను తట్టుకోలేకపోతున్నారు అని చెప్పిన కూలర్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది ఆకాష్ కాకి. కూలర్ కోసం ఐదు వేలు కావాలి. అది కాక రాత్రి పగలనే తేడా లేకుండా నడుస్తుంది. కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుంది. మొత్తం కలిపితే ఆరు వేల ఖర్చవుతుంది. ఇప్పుడు నేను ఎంత కష్టపడితే అంత డబ్బు సంపాదించగలుగుతాను? అది కాకుండా నేను డబ్బులు జమ చేసేసరికి ఎండాకాలం అయిపోతుంది.
ఇప్పుడెలా? మరొక ఉపాయం ఏదైనా ఆలోచించాలి అని అనుకుంటూ బయట తిరుగుతున్న ఆకాష్ కాకికి కొంచెం దూరంలో ఉన్న ఆవు కనబడుతుంది. అప్పుడు ఆకాష్ కాకికి ఆవు పేడ ఇల్లు గుర్తుకొస్తుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా అడవి మొత్తం తిరిగి ఆవు పేడను తీసుకొచ్చి ఇంటికి కొడుతూ ఉంటాడు. కొంత సమయానికి పేడ ఇల్లు రెడీ అవుతుంది. ఎందుకు నాన్నా ఇంటికి పేడను అలా వేశావు? రాత్రికి తెలుస్తుంది తల్లి అని చెప్పగానే రాత్రి కోసం ఆశగా ఎదురుచూస్తాయి. రాత్రవుతుంది. ఇల్లు మొత్తం చల్లగా హాయిగా ఉంటుంది. నాన్నా, ఇల్లు భలే చల్లగా ఉంది అంటూ పిల్లలు ఆ రోజు నుండి సంతోషంగా ఇంట్లో ఉంటారు. తిండిబోతు తల్లి కూతుర్లు. తిండిబోతు తల్లి కూతుర్లు పేరు తెచ్చుకున్న రాధా మీనా ఇంటి బయట నిలబడి తమ ఆకలి గురించి మాట్లాడుకుంటూ ఉంటాయి. వంట చేయమంటే ఇంట్లో చేయలేదు. ఇప్పుడు నాకు విపరీతంగా ఆకలవుతోంది మమ్మీ. కోపం తెచ్చుకోకుండా ఓర్చుకో బేబీ. మరి కాసేపట్లో మనకు మాలతి కాకి నుంచి తన ఇంటికి భోజనానికి రమ్మనే కబురొస్తుంది. మనం వెళ్ళి మనకు కావలసిన వాటిని కావాల్సినంతగా తిని వద్దాం. ఇదే మాట లేచినప్పటి నుంచి చెప్తున్నా మమ్మీ. ఆ మాలతి ఆంటీ ఇంతవరకు మన ఇంటికి రాలేదు. మనల్ని భోజనానికి రమ్మని పిలవలేదు. నాకు మాత్రం విపరీతంగా ఆకలవుతోంది. మరొక పది నిమిషాలు చూద్దాం బేబీ. కాకి మాలతి పిలవకపోతే మనమే తన ఇంటికి వెళ్దాం అని కూతురు మీనాకి సర్ది చెప్పింది తల్లి పిచ్చుక రాధ. సరిగ్గా అప్పుడే కాకి మాలతి సంతోషంగా రాధ పిచ్చుక ఇంటి వైపు వెళ్తుండగా దారిలో కీర్తి చిలక కలిసింది. ఎక్కడికే అంత హుషారుగా వెళ్తున్నావ్? ఇంకెక్కడికి, రాధ పిచ్చుక దగ్గరికి వెళ్తున్నాను. కూతురు ఫంక్షన్ చేస్తున్నాను, రమ్మని చెప్పడానికి వెళ్తున్నాను. మైండ్ కాని పోయిందా ఏంటి నీకు? ఏమైందే ఉన్నట్టుండి ఒక్కసారి అంత మాట అన్నావ్? కూతురుకు ఫంక్షన్ చేస్తున్నాననే సంతోషంలో ఆ తల్లి కూతుర్లు పరమ తిండిబోతులనే విషయం మర్చిపోయినట్టున్నావు మాలతి అని కీర్తి చిలక అనగానే అప్పుడు కాకి మాలతికి తల్లి కూతుర్ల తిండి గుర్తుకు వచ్చింది. కాకి మాలతికి భయం వేసింది. వామ్మో, నువ్వు నాకు దారిలో కలవడం మంచిదైంది. లేదంటే నేను నా కూతురు ఫంక్షన్ వేళ మహా అపరాధం చేసేదానిని. ఇప్పుడు తెలిసింది కదా, ఆ తిండిబోతు తల్లి కూతుర్ల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇంటికి పద, నువ్వు కూతురు దగ్గరే ఉండు అని చెప్పి కాకి మాలతిని తీసుకొని కీర్తి చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాకి మాలతి పిలుపు కోసం ఇంటి బయట ఎదురుచూస్తున్న తిండిబోతు తల్లి కూతుర్లకి బాగా ఆకలవుతుంది. ఇద్దరికీ ఓపిక నశించింది. చూడు బేబీ, ఆ కాకి మాలతి కంట పడకుండా వంటలెక్కడో తెలుసుకొని అక్కడికి వెళ్ళి తినేసి వెళదాం పదా. ఈ మాట కోసమే నేను అప్పటినుంచి చూస్తున్నది మమ్మీ అని చెప్పగానే తల్లి కూతురు పిచ్చుకలు సంతోషపడుతూ తమ ఇంటి నుంచి బయలుదేరి కాకి మాలతి ఇంటి వెనక ఉన్న వంటల దగ్గరికి వస్తారు.
ఆ వంటల దగ్గరున్న పని మనిషి పద్మకొంగ అన్ని సామాన్లు సర్దుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన తల్లి కూతురు పిచ్చుకలకు రెండు మూడు పెద్ద పెద్ద గిన్నెలు కనబడతాయి. వాటికి సంతోషం వేసింది. మమ్మీ, ఆ గిన్నెలను చూసావా? ఒక్కదానిలో అన్నం, మరొక దానిలో చికెన్, వేరొక దానిలో మటన్ ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు అని చెప్పగానే రాధపిచ్చుక నోట్లో నుంచి లాలాజలం కిందకి కారుతూ ఉంటుంది. పనిమనిషి పద్మకొంగ వాటి దగ్గరికి వచ్చింది. చెప్పండి మేడం, ఏం కావాలి? ఎవరు మీరు? ఇక్కడికి ఎందుకొచ్చారు? ఇలా చూడమ్మాయి, వంటలన్నీ రెడీ అయినట్టేనా? రెడీ అయ్యాయి మేడం. ఇంతకు మీరెవరో చెప్పలేదు. నేను ఈ ఫంక్షన్కు వచ్చిన పెద్ద ముత్తైదువుని. ఇది నా కూతురు. ఇలాంటి ఫంక్షన్లో ముందుగా భోజనం మాకు పెట్టడమే ఆనవాయితీ. మీ అమ్మగారు చెబితే ఇక్కడికి వచ్చాం. లేకపోతే మీరు ఇక్కడ వంటలు చేస్తున్నారని మాకేం తెలుసు చెప్పమ్మా అని రాధపిచ్చుక చెప్పగానే పద్మకొంగ నిజమే అనుకుంటుంది. వెంటనే వాటికి భోజనం పెట్టడానికి కొంగ పద్మ సిద్ధపడుతుంది. అలాగే మేడం, రెండు నిమిషాలు టైం ఇవ్వండి. టేబుల్ మీద మీరు తినడానికి కావలసిన వాటిని ఏర్పాటు చేస్తాను. ఆలస్యం చేయకు, ఆ తర్వాత మా పనవుతుంది. అర్థం కాలేదు మేడం. ఏదో తమాషా, నువ్వు ముందుగా తినడానికి కావలసిన వాటిని ఏర్పాటు చేయి అని చెప్పగానే పద్మకొంగ ఒక టేబుల్ మీద అన్ని రకాల వంటలను తీసుకొచ్చి పెడుతుంది. వాటిని చూడగానే తల్లి కూతురు పిచ్చుకలు ఎక్కడ లేని సంతోషం కలుగుతుంది. టేబుల్ మీద ఆకువేసి అన్నం, చికెన్, మటన్, ఎగ్స్, ఫిష్ ఇలా అన్ని వండిన అన్ని పదార్థాలు వండన చేస్తుంది. వాటిని చూసి తల్లి కూతురు పిచ్చుకలు చేతులు జోడించి ఇలా అంటారు, దేవుడా, ఎంత తిన్నా నాకేం కాకుండా చూడు తండ్రి, మా కడుపులో కొంచెం ఖాళీగా ఉండేటట్టు చూడు స్వామి అని తల్లి కూతురు పిచ్చుకలు వేడుకొని తినడం మొదలు పెడతాయి. రెండు నిమిషాల్లో అన్నం, చికెన్, మటన్ తినేస్తాయి. కొంగపద్మ ఆశ్చర్యపోతుంది. పిచ్చుకలను అయోమయంగా చూస్తుంది. అది గమనించిన తల్లి కూతురు పిచ్చుకలు ఇలా అంటాయి, ఇదిగో అమ్మాయి, మరో రెండు ప్లేట్స్ అన్ని రకాల ఫుడ్స్ తీసుకురా. ఏ ఒక్కటి మర్చిపోవద్దు, అన్నీ ఉండాలి అని చెప్పగానే పద్మకొంగ మళ్ళీ రకరకాల ఫుడ్స్ తీసుకొచ్చి అవి చూస్తుండగానే టేబుల్ మీద పెడుతుంది. తల్లి కూతురు పిచ్చుకలు ఆలస్యం చేయకుండా వాటిని గబగబా తింటూ ఉంటాయి. కొంగపద్మ ఆశ్చర్యపోతుంది. వంద పక్షులు తినే ఆహారాన్ని ఈ తల్లి కూతురు పిచ్చుకలు కలిసి గత గంట నుండి తింటూనే ఉన్నాయి. ఈ విషయాన్ని వెంటనే వెళ్ళి కాకి మాలతి అమ్మగారికి చెప్పాలి అని కొంగపద్మ కాకి మాలతి దగ్గరికి వెళ్ళి అసలు విషయం చెబుతుంది. తిండి మీద సంబరంతో కొంగపద్మ ఎక్కడికి వెళ్ళిందో గ్రహించకుండా తల్లి కూతురు పిచ్చుకలు తింటూనే ఉంటాయి. కొంగపద్మ చెప్పింది విని కాకి మాలతి షాక్ అవుతుంది. అక్కడి నుండి గబగబా వంటకాల దగ్గరకు వస్తుంది. తల్లి కూతురు పిచ్చుకలు కాకి మాలతి రావడం గమనించి రెండు చెరొక అప్పడాలను పట్టుకొని అక్కడి నుండి పరిగెత్తుతూ ఉంటాయి. వాటి వెనకాలే కాకి మాలతి కర్ర పట్టుకొని పరిగెత్తుతూ ఉంటుంది.
క్రూరమైన సవతి తల్లి. ఒక అడవి ప్రాంతంలో సవతి తల్లి మీనాకాకి ఉండేది. చిన్ని, మైనా అనే పిచ్చుక పిల్లలను ఆహారం కోసం చాలా కష్టపెట్టేది. ఆహారం తీసుకురాకుండా తిరిగి ఇంటికొస్తే కర్ర పట్టుకుని ఘోరంగా కొట్టేది. ఆ రోజు రాత్రిపూట ఆహారం పెట్టేది కాదు. ఒకరోజు, ఏ చిన్ని మైనా, నాకు మాత్రం ఈరోజు కమ్మటి ఆహారం కావాలి, వెళ్ళి తొందరగా తీసుకురండి. కాకి మాటలు విన్న పిచ్చుక పిల్లలు దీనంగా, మీరు మా అమ్మ కదా, మీరే మాకు ఆహారం ఇవ్వాలి. మేం చిన్న పిల్లలం, మీరు పెద్దవారు, మీరే మాకు ఆహారం తెచ్చివ్వాలి, మీరే వెళ్ళి ఆహారం తీసుకొని రండి అని అనగానే మీనాకాకి కోపం వచ్చింది. ఏంటి, నేను మీ అమ్మనా? నేను మీ అమ్మను కాను, మీ అమ్మ చనిపోయింది. నేను సవతి తల్లిని. నేను చెప్పిందే వినాలి, లేదంటే ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోండి. సవతి తల్లిలో కూడా తల్లి ఉంది కదా. తల్లి అంటే అమ్మే కదమ్మా. నేను చెప్పినట్టు వింటారా, ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా? వింటామమ్మా, మేము మీకు ఆహారం తెస్తాం, ఇంట్లోనే ఉంటాం. అప్పుడే మాకు మా అమ్మా నాన్నలు ఉన్నారనే ధైర్యం ఉంటుంది. మీరు ఈ ఇంట్లో ఉండాలంటే ముందు వెళ్ళి నాకు కమ్మటి ఆహారం తీసుకురండి అని చెప్పగానే పిచ్చుకలు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాయి. అడవంతా తిరిగి తిరిగి అలసిపోయి ఒక చెట్టు మీద వాళ్తాయి. బాధగా, అక్క, నాకు చాలా దాహంగా ఉంది, అంతేకాదు చాలా ఆకలిగా ఉంది. చెల్లి మాటలకు తనలో తనే బాధపడుతూ పైకి ధైర్యంగా, చెల్లి నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి ఈ చుట్టుపక్కల ఏమైనా తినడానికి ఉన్నాయేమో చూసొస్తాను అంటూ మైనా పిచ్చుకకు చెప్పి చిన్ని పిచ్చుక ఆ చుట్టుపక్కల తిరిగి చూస్తుండగా ఒక చోట నీళ్లు పండ్లు కనిపిస్తాయి. అలాగే చెరువు ఒడ్డున చనిపోయి ఉన్న చేపలు కూడా కనిపిస్తాయి. వాటిని చూసి సంతోషంగా మైనా పిచ్చుక దగ్గరకు వెళ్ళి, మైనా, అదిగో ఆ కనిపిస్తున్న గట్టు దగ్గర మనకు కావలసినవన్నీ ఉన్నాయి, వెళ్దామా? అక్క, చాలా ఆకలిగా ఉంది, అమ్మ ఆహారం పెట్టక రెండు రోజులవుతోంది అంటూ అక్కడి నుండి ఎగురుతూ గట్టు దగ్గరకు వెళ్ళి చెరువులో నీళ్లు తాగి అక్కడ ఉన్న పండ్లు తిని ఒడ్డున ఉన్న చేపలు తీసుకుని ఇంటికొస్తాయి. పిచ్చుకలను చూసిన కాకి గట్టిగా అరుస్తూ, ఇంతసేపు ఎక్కడికి వెళ్లారు? మీరు మాత్రమే దొరికినవి తింటూ ఆనందంగా అడవి మొత్తం తిరిగి వస్తున్నారా? మీకు భయం లేకుండా పోతోంది అని కొట్టపోతుండగా పిచ్చుకల చేతుల్లో చేపలు కనిపించడంతో కాకి మురిసిపోతూ, వారెవ్వా పిల్లలు, నా కోసం చేపలు తీసుకొచ్చారా? నేను చేపలు తిని చాలా రోజులైంది అంటూనే పిచ్చుకల దగ్గర నుండి లాక్కొని తినేస్తుంది. అలా చీకటి పడుతుంది. కాకి బెడ్పై, పిచ్చుకలు నేల మీద పడుకుంటాయి. కొన్ని గంటల తర్వాత సూర్యుని కిరణాలు కాకికి తగలడంతో నిద్రలేస్తుంది. పిచ్చుక పిల్లలు పడుకుని ఉండడంతో గట్టిగా అరుస్తూ కాళ్లతో తన్నుతూ, ఏ లేవండి, మీరిలా పడుకుని ఉంటే ఆహారం ఎవరు తెస్తారు? లేవండి, ఆహారం కోసం వెళ్ళండి ఆ అరుపులకు పిచ్చుక పిల్లలు ఉలిక్కిపడి నిద్రలేస్తాయి. కాకి తనలో తనే ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ పిచ్చుక పిల్లలు రాత్రి నాకు ఆహారంగా చేపలు ఇచ్చాయి. నేను తింటుంటే కనీసం మాకివ్వండని అడగలేదు. అంటే ఇవి కడుపు నిండా తిని మిగిలినవి నాకు తెచ్చినట్టున్నాయి. ఇలా కాదు, నేను కూడా వాటితో పాటే వెళ్ళి హాయిగా అక్కడే చేపలను తింటాను అనుకుంటూ కాకి పిచ్చుక పిల్లలు మూడు కలిసి అడవిలోకి వెళ్తాయి. ఒక చెట్టుపైన మీనా కాకి వాలుతుంది. నేను ఇక్కడే ఉంటాను, మీరు దొరికిన ఆహారం తినకుండా తీసుకొని రండి, అందరం కలిసి తిందాం అని చెప్పగానే పిచ్చుక పిల్లలు నిన్న దొరికిన చెరువు గట్టు దగ్గరికి వచ్చి చూస్తుంటాయి. వాటికి చేపలు కనిపిస్తాయి. వాటిని తినబోతుండగా కాకి అక్కడికొచ్చి పిచ్చుకల దగ్గర నుండి లాక్కొని గబగబా తినేసి, ఏంటే మీ కడుపు నింపుకొని మిగిలినవి నాకు పట్టుకొస్తున్నారా? ఈ రోజు నుండి నేను తిన్నాకే మీరు తినాలి, ముందు తిన్నారంటే అని పిచ్చుకలను చెరొక దెబ్బ వేస్తుంది. పిచ్చుకలు బాధపడుతూ ఉండగా మీనాకాకి ఆహారం వాటికి పెట్టకుండా మొత్తం తింటుంది. అలా రోజుల తరబడి ఆహారం తీసుకోకపోవడంతో రెండు పిచ్చుకలు కళ్ళు తిరిగి పడిపోతాయి. ఒక రోజున తన స్నేహితురాలు గ్రద్ద మీనాకాకి ఇంటికి వచ్చింది. రావే, చాలా రోజులకు మా ఇంటి దారి గుర్తుకొచ్చిందా, కూర్చో. నీ భర్త మీ సవతి పిచ్చుక చనిపోయినప్పుడు వచ్చానంటే మళ్ళీ ఈరోజు వచ్చాను, ఎందుకో చూడాలనిపించింది, చాలా కాలమైంది కదా అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ చాలా సమయం గడుపుతారు. నువ్వు కూరలు బాగా చేస్తావు కదా, ఈరోజు నా కోసం వండి పెడతావా మీనా? తప్పకుండా వండి పెడతాను. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు చాలా సాయం చేశావు. నీకు ఒక్కపూట ఆహారం పెట్టలేనా? కూర్చోవే, నేను వంట చేసి తీసుకొస్తాను అంటూ కాకి వంటింట్లోకి వెళ్తుంది. అక్కడ సరుకులన్నీ అయిపోయి ఉంటాయి. దాంతో ఇంట్లో సరుకులు ఏమీ లేవు, ఆ చిన్ని పిచ్చుకకు చెప్పి తీసుకొని రమ్మంటాను అంటూ ఇల్లంతా చూస్తుంది. ఇంట్లో ఒక దగ్గర పడుకొని ఉంటాయి. వాటిని చూసి ఇంట్లో ఒక ఆహారం తీసుకొని రాకుండా హాయిగా నిద్రపోతున్నాయి అంటూ కోపంగా కొడుతూ ఉంటుంది. స్పృహ కోల్పోయిన ఆ పిచ్చుకలు లేవకపోవడంతో కోపంతో రగిలిపోయి, నిద్రపోకుండా ఆహారం కోసం పంపిస్తానని ఇలా నిద్రపోయినట్టు నటిస్తున్నారు కదా, ఇంక మీ ఆటలు సాగవు, మిమ్మల్ని ఆహారంగా వండి నా స్నేహితురాలకి కమ్మటి ఆహారం పెడతాను అంటూ ఆ పిచ్చుక పిల్లల తలలు నరికి వాటిని ఆహారంగా వండి తన స్నేహితురాలికి పెట్టి కాకి కూడా తింటుంది. గ్రద్ద బాగుందనుకుంటూ తింటూ, ఇలాంటి రుచికరమైన ఆహారం నేనెప్పుడూ తినలేదు, నీ చేతి వంట చాలా బాగుంటుంది అంటూ కడుపు నిండా తింటూ రెండు మాట్లాడుకుంటూ ఉంటాయి.
దయలేని గెద్ద. అడవిలో ఒక క్రూరమైన గ్రద్దుండేది. ఆ గ్రద్ద అడవిలో ఉన్న అన్ని పక్షి పిల్లలను దారుణంగా హత్య చేసి మరీ తినేది. అయితే ఆ గ్రద్ద దాటికి ఆ అడవిలో ఉన్న అన్ని పక్షి తల్లులు తమ పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాయి. కాకపోతే ఈ మధ్య కాలంలో ఆ గ్రద్దకి ఎలాంటి పక్షి పిల్లల ఆహారం దొరకలేదు.
చాలా బాగా ఆకలేస్తుంది. ఎలాంటి ఆహారమైనప్పుడు దొరికితే నా అదృష్టంతో నా కడుపు నిండిపోద్ది.
ఇలా అనుకుంటూ ఆ గ్రద్ద గాలిలో ఎగురుకుంటూ వెళ్తుండగా ఆ గ్రద్ద యొక్క చూపు దారిలో ఒక చెట్టుపై ఉన్న గూటిలో ఉన్న పిచ్చుక పిల్ల మీద పడుతుంది.
అరెరే, అక్కడ చూస్తుంటే ఏదో అందమైన పిచ్చుక పిల్లలా కనపడుతుంది. <laughs> దగ్గరికెళ్ళి దాని యొక్క సంగతిని నేను చూస్తాను.
అలా ఆ గ్రద్ద ఎగురుకుంటూ ఆ పిచ్చుక పిల్ల ఉన్న చెట్టుపై వాలుతుంది.
ఆహా, ఎలాంటి చూపు నాది! ఎక్కడ ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్తుంటే ఇలాంటి అందమైన పక్షి పిల్ల నా కంట పడింది. ఇక దాని సంగతి నేను చూసుకుంటా.
అప్పుడు ఆ గ్రద్ద పక్షి పిల్లని ఎత్తుకుని గాలిలో ఎగురుకుంటూ తీసుకెళ్తూ ఉంటుంది. ఆ గ్రద్ద తీసుకెళ్లే సమయంలో ఆ పక్షి పిల్ల యొక్క తల్లి గూటిలో ఉండదు. ఆ తల్లి ఆహారం సేకరిస్తాం కోసమని వెళ్తుంది. అలా తిరిగి వచ్చి గూటిలో చూస్తే పక్షి పిల్ల కనపడదు. వెతుకుతూ ఉంటూ ఇలా అంటుంది.
అయ్యో, నా పక్షి పిల్ల, నా పక్షి పిల్ల కనబడటం లేదే. ఇప్పుడు ఎక్కడని వెతకాలి నేను? నా పక్షి పిల్ల ఎటు వెళ్ళిందో ఏంటో. అయ్యో భగవంతుడా, నువ్వేనయ్యా కాపాడాలి.
గౌరీ పిచ్చుక ఆ చెట్టుపై ఏడుస్తున్న సమయంలో అటు నుండి గాలిలో ఎగురుకుంటూ మీనన్ అనే కాకి గౌరీ దగ్గరకు వచ్చి ఇలా అంటుంది. అమ్మా చెల్లమ్మ, నీ యొక్క పిచ్చుక పిల్లని ఆ క్రూరమైన గ్రద్ద తన చేతిలో తీసుకుని ఎగురుకుంటూ వెళ్తుండగా నేను చూశానమ్మా.
ఏంటి, నిజంగానేనా నువ్వు చూసింది?
అవునవును, నేను నా కల్లారా చూశానమ్మా. నువ్వు త్వరగా ఎగురుకుంటూ వెళ్ళి నీ పిల్లని రక్షించుకో ఆ దయలేని గ్రద్ద నుండి. వెంటనే ఆ గౌరీ పిచ్చుక తన పిల్లల్ని రక్షించుకోవడానికి అక్కడ నుండి ఎగురుకుంటూ వెళ్తుంటుంది. అలా వెళ్తున్న సమయంలో ఆ గ్రద్ద ఒక చెట్టు వెనకాల ఉండటం చూసి ఆ పిచ్చుక వెంటనే ఆ గ్రద్ద వద్దకు వెళ్తుంది.
ఏ దయలేని గద్ద, వెంటనే నా పిల్లల్ని విడిచిపెట్టు, లేకపోతే నిన్ను వదలను.
ఏయ్, నువ్వెక్కడి నుంచి వచ్చావు ఎగురుకుంటూ? ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపో, లేకపోతే నిన్ను కూడా తినేస్తాను నేను. ఉమ్, ఉమ్.
నేను ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళను. నా పిల్లల్ని నాతో వెంట పెట్టుకునే వెళ్తాను.
ఇట్లా ఆ పిచ్చుక మరియు గెద్ద మాట్లాడుతూ ఉండగా వెనకాల నుండి చిలుక ఎగురుకుంటూ వచ్చి ఆ గెద్ద దగ్గరున్న పిల్లని చేతిలో వెత్తుకుని ఎగురుకుంటూ వెళ్తుంది.
ఏ, అది నా ఆహారం, మర్యాదగా దాన్ని వదిలేయ్, నేను తినాలి, అర్థమైందా?
అయినా ఆ చిలుక వెంటనే ఆ పిచ్చుక పిల్లని తీసుకుని వెళ్ళి చెట్టు పైన గూటిలో పెట్టి తిరిగి ఆ గౌరీ పిచ్చుకను కాపాడటానికి వెళ్తుంటుంది. ఇదే సమయంలో ఆ క్రూరమైన గ్రద్ద తన స్నేహితుణ్ణి పిలుచుకుని వస్తుంది.
మిత్రమా, నువ్వు ఆ చిలుకని పట్టుకో, నేను ఈ పిచ్చుకని పట్టుకుంటాను.
అయితే ఆ గ్రద్ద ఆ పిచ్చుకని పట్టుకుంటుంది. అలాగా ఆ గ్రద్ద యొక్క మిత్రుడు ఆ చిలుకని పట్టుకుని దారిలో ఎగురుకుంటూ వెళ్తుండగా ఆ గ్రద్ద ఆ పిచ్చుకను వదిలేస్తుంది ఒక నదిలో. అలాగే తన మిత్రుడు కూడా ఆ చిలుకని నదిలో వదిలేస్తారు.
<laughs> మీ ఇద్దరు కలిసి నాకే చుక్కలు చూపిస్తారా? ఇప్పుడు మీ ఇద్దరు కలిసి ఆ నదిలో మునగటానికి సిద్ధంగా ఉండండి. <laughs>
అలా అనేసి ఆ రెండు గెద్దలు అక్కడ నుండి ఎగురుకుంటూ వెళ్ళిపోతాయి. కాకపోతే పిచ్చుక మరియు చిలుక నదిలో మునిగిపోయే పరిస్థితిలో ఉంటారు. అలాంటప్పుడు గాలిలో ఎగురుకుంటూ వెళ్తున్న రాబండు తమ మిత్రుణ్ణి చూసి వెంటనే నదిలో ఒక్కొక్కరిని తీసుకొచ్చి బయటపెట్టి వారి యొక్క ప్రాణాల్ని కాపాడుతుంది.
మిత్రమా, నీకు చాలా కృతజ్ఞతలు. నీ వల్లే మేము కాపాడబడ్డాం.
అవును రాబందన్నయ్య, మీ వల్లే మేము కాపాడబడ్డాము. మీరు గనక లేకపోయి ఉంటే ఆ రెండు గ్రద్దలు మమ్మల్ని నదిలో ముంచి చంపేసేవి తెలుసా?
వారిద్దరూ తన మిత్రుడు రాబందుకి ధన్యవాదాలు చెప్పి అక్కడ నుండి ఎగురుకుంటూ వెళ్తారు. గౌరీ పిచ్చుక తన పిల్ల పిచ్చుక వద్దకు వచ్చి ఇలా అంటుంది.
నానా, బంగారం, నీకేం అవ్వలేదు కదమ్మా, నన్ను క్షమించు, నిన్ను వదిలి వెళ్ళాను, ఇంకెప్పటికీ నిన్ను వదిలి వెళ్ళనమ్మా నేను.
ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. అయితే ఒకరోజు గౌరీ పిచ్చుక ఒక పిల్ల తనని ఇలా అడుగుద్ది.
అమ్మా, ఆ గ్రద్ద చాలా అన్యాయమైందమ్మా. దయ లేకుండా అందరినీ హింసిస్తుంది. అలాంటి గ్రద్దకి ఏమీ జరగదా అమ్మా? నానా, ఆ గ్రద్ద ఎంత అన్యాయం చేస్తుందో చెయ్యి నువ్వు. కాకపోతే పైన భగవంతుడు ఖచ్చితంగా ఆ గ్రద్దకి శిక్ష విధిస్తాడు చూడు.
అట్లా ఒకరోజు ఆ గ్రద్ద ఎవరో ఒక పక్షి పిల్లని ఆహారం కోసం తినటానికి ఎత్తుకుని గాల్లో ఎగురుకుంటూ వెళ్తుండగా అప్పుడు ఆ గ్రద్ద ఒక నదీ సమీపాన దగ్గర తన యొక్క రెక్కలు పనిచేయకపోవడంతో ఆ గ్రద్ద హఠాత్తుగా నీళ్ళల్లో కింద పడిపోతుంది. అదే సమయంలో ఆ పక్షి పిల్ల యొక్క తల్లి వెనకాల వచ్చి వెంటనే ఆ పక్షి పిల్లని కాపాడి అక్కడి నుండి వెళ్తున్న సమయంలో ఆ గ్రద్ద మునుగుతూ ఉంటుంది.
ఇదిగో నన్ను కాపాడు, నేను నీళ్ళల్లో మునిగిపోయే పరిస్థితిలో ఉన్నాను, నన్ను కాపాడు, దయచేసి వెళ్ళిపోకు, నేను చనిపోయే పరిస్థితిలో ఉన్నాను, నన్ను కాపాడు, వెళ్ళిపోకు.
అట్లా ఎంత గట్టి గట్టిగా అరిచినా ఎవ్వరూ సహాయం చేయటానికి రాలేదు. కాకపోతే ఆ గెద్ద అదే నదిలో మునిగిపోయి అక్కడే మరణించింది.